కోనసీమ చిత్ర కళా పరిషత్ జాతీయ స్థాయి చిత్రకళా ప్రదర్శనకు వేదికగా మారింది. పలు రాష్ట్రాల నుంచి చిత్రకారులు వారి కుచ్చెలలోంచి వెలువడే అద్భుతమైన చిత్రకళా ప్రదర్శన ఇక్కడ జరిగిపోతుంది. సో పలు రాష్ట్రాల నుంచి కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ కొన్ని రాష్ట్రాల నుంచి అద్భుత ప్రతిభ మనకి ఇక్కడ చూపించబోతుంది. మొత్తం ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగింది, దీంట్లో ఎటువంటి అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ఉన్నాయి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా కనిపిస్తుంది ఒక పెయింట్ అన్నమాట. ఇది ఒక అమ్మాయి ఆ చేత్తో లైట్ పట్టుకుని వెయిట్ చేస్తుంటే ఒక అద్భుతమైనటువంటి పిక్చర్ అయితే మనకు కనిపిస్తుంది, మీకు రియాలిటీగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో అదే రాణి యుద్ధంకి వెళ్తున్నటువంటి విజువల్స్ మనకి కనిపిస్తుంది మనకు క్లియర్గా. మావటి వాళ్ళు చేస్తూ విజువల్స్ అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. చూడొచ్చు, నీళ్ళతోటి దాన్ని వాళ్ళు ప్రెస్ చేస్తుంటే కూడా కనిపిస్తుంది క్లియర్గా. సంక్రాంతిని ప్రతిబింబించేది కోడి పందాలు అన్నమాట. అటువంటి కోడి పందాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఒక పిక్చర్ చేత్తో వేసినటువంటి ఒక పిక్చర్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. గారు వేడివేడిగా టీ తాగుతూ నవ్వుతున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ వేసిన పిక్చర్ అనమాట ఇది. అమ్మకి కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటే అక్కడ అబ్బాయి తీస్తున్నట్టుగా ఒక పిక్చర్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది క్లియర్గా. అంటే ఎవరికైనా సరే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయన్నమాట. అటువంటి అద్భుతమైన పిక్చరు, తాత ఒడిలో అద్భుతమైనటువంటి సంభాషణ జరుగుతున్నట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా. గౌతమ బుద్ధుడు ప్రతిమ ఏ విధంగా ఉంది, ఒక చిన్న కొండలాగా ఉంది. కొండ మీద చిన్న మొక్క కనిపిస్తుంది, ప్రక్కనే నుండి ఆకాశ రంగు కనిపిస్తుంది, ఆకాశం రంగు కనిపిస్తుంది. సో దాని నుంచి వచ్చిన అద్భుతమైనటువంటి పిక్చర్స్ అన్నమాట. అంటే వాళ్ళ చేతిలో పిక్చర్స్గా మనం చెప్పొచ్చు. మనకు కనిపిస్తుంది ఒక చిన్న పాప కుండలోంచి తీసుకున్న విజువల్స్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. రియల్గా ఎంత న్యాచురల్గా ఉందో మనకి ఇక్కడ. సో నిజానికి ఫోటోగ్రఫీలో ఇటువంటి స్కిల్ అనేది కనిపిస్తుంది, కానీ వీళ్ళు చేతితోటే వేయడం అనేది ఈ యొక్క టాలెంట్ అన్నమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది క్లియర్గా. ఒక పిక్చర్ అయితే కనిపిస్తుంది, ఒక మదర్ బాబుని వెనకాల కట్టుకుని అటువంటి విజువల్స్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట క్లియర్గా. సో అలాగే ఇంకొక పిక్చర్ చూస్తే ఒక చిన్న పాప ఆ బాబుని ఎత్తుకుని కన్నీటితో బాధపడుతున్నటువంటి ఆ హృదయ విదారకరమైనటువంటి ఆవేదన ఆమె కళ్ళలో కనిపిస్తున్నట్టుగా మనకి ఇక్కడ ఈ విజువల్స్ కనిపిస్తుంది. ఆర్టిస్ట్కి ఏదైనా సరే పాసిబుల్ అనేది ఈ యొక్క విజువల్ చూస్తే మనకు క్లియర్గా తెలుస్తుంది. అంటే ఒక రసవత్తరమైనటువంటి విజువల్స్ అయితే మనకి ఇక్కడ ఈ వీడియోలో మనకు కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది మనకి.
నవమాసాలు మోసి కని పెంచిన తల్లి ప్రేమగా చూసుకుంటుంది అనే దానికి నిదర్శనమే ఈ పిక్చర్ అన్న మనకి మీరు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ ప్రేమ ప్రపంచంలో విహరిస్తున్నటువంటి ఇద్దరు చేతిలోంచి వచ్చినటువంటి జాలు వారిన అద్భుతమైనటువంటి చిత్రాలుగా మనం చెప్పచ్చు. పిక్చర్ అయితే కనిపిస్తుంది, చేత్తో వేసింది. సంస్కృతి సంప్రదాయాలకి ప్రతిబింబాలు పల్లెటూర్లు అనమాట. అటువంటి పల్లెటూరు వాతావరణం సంక్రాంతి సమయంలో ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని ఇక్కడ ఈ కళాకారులు ఈ చిత్ర ప్రదర్శనలో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి చేతిలో నుంచి వచ్చినటువంటి కళాఖండాల రూపాలు అనమాట. ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి క్లియర్గా. వాతావరణంలో ఏ విధంగా కొండ ప్రాంతాలలో మహిళలు ఏ విధంగా కట్టు బొట్టు వారి సంస్కృతిని తెలియజేసే విధంగా ఉంటుందో అటువంటి పిక్చర్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. క్లియర్గా మనం చూడొచ్చు ఒకసారి. ఇంకొక అద్భుతమైనటువంటి కళాఖండం కనిపిస్తుంది మనకి క్లియర్గా. ఇలా ఇది నిజంగా పిక్చరా లేకపోతే ఫోటోవా, చేత్తో వేసిందా అనేది కూడా కన్ఫ్యూజన్ వస్తుంది అనమాట. అంత క్లియర్గా మనకి శిల్పి శిల్పాన్ని చెక్కుతున్నట్టుగా చేత్తో వేసినటువంటి పిక్చర్ అయితే మనకు కనిపిస్తుంది క్లియర్గా. ఇదొక అద్భుతమైనటువంటి చేతి కళగా మనం చెప్పొచ్చు. అటువంటి దాన్ని ఈ కళాకారులు ఈ ఫోటో రూపంలో ఇక్కడ చిత్ర ప్రదర్శన రూపంలో ఇక్కడ బంధించడం జరిగింది. ప్రాంతాలలో గరగ నృత్యం అనేది చాలా ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ పిక్చర్లో ఆ గరగ నత్తి మీద పెట్టుకుని ఉన్నటువంటి పిక్చర్ అయితే మనకి ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శనగా మనం చెప్పొచ్చు అనమాట. ఇక్కడ క్లియర్గా చూసారు కదా, నిజంగా ఒక టేబుల్ మీద ఈ వాటర్ జగ్గు, దాని పక్కన ఫ్రూట్స్ ఉన్నట్టుగా రియాలిటీ చాలా దగ్గరగా ఉందన్నమాట. నిజానికి ఇది ఒక అద్భుతమైనటువంటి కళాకారుల చేతుల నుంచి వచ్చినటువంటి ఒక పిక్చర్గా మనం చెప్పొచ్చు అనమాట. చేత్తో వేసినటువంటి పిక్చర్ అనమాట ఇది. ఇక్కడ మనకు కనిపిస్తుంది పూర్వకాలంలో అద్దాలు అనేవి ఈ విధంగా ఉండేవి అనమాట. సో అద్దం ముందు నిలబడి తమ యొక్క అందాన్ని వీక్షిస్తున్నటువంటి ఒక మహిళ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ యొక్క పిక్చర్లో వాళ్ళ చేతిలోంచి వచ్చి బయటపడ్డ అద్భుతమైనటువంటి పిక్చర్గా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు ఒకసారి, ఎంత క్లియర్గా చేత్తో వేసేటువంటి ఒక బొమ్మ అంటే మీరు నమ్ముతారా దీన్ని? నిజమే, ఇది వాళ్ళ చేతిలోంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఆ కళ్ళల్లో చూపు కానీ ముఖంపై చిరునవ్వు కానీ చాలా స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇది రాజశేఖర్ రాజు గారు ఇది వేయడం జరిగింది ప్రకాశం డిస్టిక్ నుంచి. సో thank you Rajasekhar Raju గారు, thank you so much. ఇక్కడ ఇంకొక పిక్చర్ కనిపిస్తుంది. అంటే అడవి ప్రాంతాలలో సెలయేర్ల మధ్యలో ఒక మహిళ పిల్లలతో ఆడుకున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మనకి.
ఇక్కడ మనకు కనిపిస్తుంది బాపు చిత్రకళా ప్రదర్శన. బాపు బొమ్మలు అంటే ఒక ప్రత్యేకత ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. ఆ ప్రతి బొమ్మలోనూ ఒక రకమైనటువంటి సంకేతం కానీ లేకపోతే సంభాషణ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒక్కసారి విజువల్ చూస్తే ఒక్కొక్క పిక్చర్లో ఒక్కొక్క రకమైనటువంటి ఆహాభావాలు మనకు కనిపిస్తుంది. చూడొచ్చు. ఒకటి శృంగారము, హాస్యము, కరుణము, అలాగే రౌద్రము, భయానకము, వీరము, బీభత్సము, అద్భుతము, శాంతము. ఇవన్నీ బాపు బొమ్మల్లోంచి మనకి కనిపిస్తున్నటువంటి అద్భుత ప్రదర్శన అన్నమాట. మనకి ఈ పిక్చర్లో కనిపిస్తుంది ఆ గోమాత దగ్గర నుంచి పాలు పితుకుతున్నటువంటి పిక్చర్ అయితే మనకు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కళాఖండం అయితే కనిపిస్తుంది అనమాట. గ్రామాలలో సమాచారాన్ని ఒక చోట నుంచి ఒకటికి చేరవేయడానికి లేకపోతే ఊరంతా తెలియజేయడానికి చాటింపు వేసేవారు అనమాట. దాంట్లో ఈ విధంగా వేసేవారు చాటింపు అని ఇక్కడ ఈ పిక్చర్ ద్వారా ఈ జానపద నృత్యాన్ని ప్రదర్శించినటువంటి క్లియర్ కనిపిస్తుంది. ఇక్కడ మాకు కనిపిస్తున్న రెండు గిత్తలను పిలుస్తారు వీటిని. జల్లికట్టులో చాలా మెయిన్ అన్నమాట ఇది. సో అటువంటి జల్లికట్టులో ఏ విధంగా కోడి గిత్త ఉంటుంది అనే దాన్ని ఇక్కడ వచ్చిన అద్భుతమైనటువంటి కళాఖండంగా మనం చెప్పచ్చు. ఇదైతే మనకు కనిపిస్తుంది. ఇది ఇక్కడ మనకు కనిపిస్తుంది కోనసీమ అనగానే గుర్తొచ్చేది కొబ్బరి బొండం, సో లేదా కొబ్బరికాయ. దాన్ని కట్ చేసి దాంట్లో ఉన్నటువంటి నీరుని ఇక గాజు గ్లాసులో పెట్టి అలాగే పక్కనే కొబ్బరికాయని కట్ చేసి ఉన్నటువంటి కొబ్బరిని మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఇటువంటి అద్భుతమైనటువంటి వేసినటువంటి పెయింటింగ్స్ చాలా ఉంటాయి అన్నమాట అక్కడ.
కోనసీమ చిత్రకళా పరిషత్ 35వ వార్షికోత్సవ సందర్భంగా అంతర్జాతీయ స్థాయిలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. 500 మంది చిత్రకారులు వారి యొక్క చిత్రాలను ప్రదర్శించారు. కోనసీమ చిత్రకళా పరిషత్ చిత్రకళా బ్రహ్మోత్సవం సందర్భంగా 15 మంది ఆర్టిస్టులతో our artist born to excel అనే ఒక అద్భుతమైన పుస్తకాన్ని ప్రచురించాం.
చిత్రాలతోటి చాలా అందంగా ఉంది. దీనికి చిత్ర సౌందర్య లహరి అనే పేరుతోటి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశాం. ఉన్న 215 మంది చిత్రకారులకు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఘన సన్మానం చేస్తూ వారి వారికి పుస్తకాలు, మెమంటో, షాల్ తోటి వారిని సత్కరిస్తామని ఈ సందర్భంగా ప్రకటిస్తాం.
నా పేరు హేమా కుట్నికర్. యాక్చువల్లీ నేను మహారాష్ట్రియన్. ఇప్పుడు నేను తమిళనాడులో వర్క్ చేస్తున్నాను కాబట్టి అక్కడ ఉంటున్నాను. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. ఇవి నా రెండు పెయింటింగ్స్, ఈ రెండు పెయింటింగ్స్ నావి. ఇది ఎంటర్టైన్ చేయడానికి ఫస్ట్ థింగ్ మన మనసుని ఆహ్లాదపరచడానికి, మన సంతోషంగా ఉండడానికి కళ అనేది ఒక మంచి సహకారం ఉంటుంది దానికి. అలాంటప్పుడు నేను మెసేజ్ ఇవ్వడం కంటే కూడా బాగుంది, చూస్తే అందంగా ఉంది, కొంచెంసేపు హృదయంగా ఉంది, చూడంగానే ఆనందంగా ఉంది అలా అనిపించేది నా పర్పస్ అంతే. చాలా గొప్పది, అద్భుతమైనది కళ అనేది. కళాకారులు చాలా గొప్పవాళ్ళు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. వాళ్ళ ప్రపంచంలో ఏం చూస్తున్నారో వాళ్ళ రంగుల ప్రపంచంలో అది బయట అందరికీ కనిపించేలా చూపించగలగడం అనేది కళాకారుడి ప్రతిభ. అది అందరూ సంతోషపడే విషయం. ఇదే నాకు నచ్చింది. ఇది నేను ఇప్పటివరకు చేస్తున్నాను అంతవరకే.
సార్, నా పేరు బొడ్డేటి సూర్యనారాయణ, విశాఖపట్నం జిల్లా చోడవరం నుంచి వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా గిరిజన బొమ్మలంటే చాలా ఇష్టం. నేను ఆ 6th class నుంచి కూడా గిరిజన బొమ్మలు వేయాలనే ఉద్దేశంతో అవి ఎన్నుకున్నాను. నేనేమో చింతపల్లి వెళ్ళి ఆ ప్రత్యేక వాళ్ళతో ఉండిపోయి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని స్టడీ చేసి నాకు ఈ బొమ్మలు ఫోటోలు తీసుకున్నాను సార్. నాకు ఇదంటే చాలా ఇష్టం కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు అది కోరిక. ఇటువంటి బొమ్మలు చాలా వేశాను. ఇది అందులో ఒకటి అన్నమాట. ఈ పెయింటింగ్ సార్, వాళ్ళు ఆ సంతకి అక్కడ చింతపల్లి దగ్గర లంబసింగి అని ఉన్నది, అక్కడ సంతకు వచ్చారు. వాళ్ళతో వాళ్ళ పర్మిషన్ అడిగేసి ఒక ఫోటో తీసుకొని ఇంటికి వచ్చి ప్రింట్ చేసుకున్నానండి. వీళ్ళు సంతకు వచ్చి వాళ్ళ కోడి పుంజులు అవి అమ్ముతారండి మన ప్లేన్ వాళ్ళకి. అప్పుడేమో నేను వాళ్ళతో మిళితమయ్యి వాళ్ళ ఫోటో తీసుకొని నేను ఇంటికి వచ్చిన తర్వాత డ్రా చేసుకున్నాను సార్. అది మన కొరసాల సీతారామ స్వామి గారు గత 30 సంవత్సరాలుగా నిర్వీర్యంగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. నిజంగా ఆయనకు మా కృతజ్ఞతలు అండి. ఆర్టిస్ట్ అందరి తరపున చెప్పాలి. చాలా బాగా అందరూ కూడా చాలా మెచ్చుకుంటున్నారు. ఎంత బాగా మంచి బాగా ఎక్కడ ఇబ్బంది లేకుండా బాగా చేస్తున్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు. ముందు మీ మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.
కోనసీమ చిత్రకళా పరిషత్ బ్రహ్మోత్సవాల సందర్భంగా అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక గొప్ప పండుగ జరుగుతూ ఉంది. కోనసీమలో ఎప్పుడు జరిగే విధంగా చిత్రకళ పండుగ జరుగుతున్నటువంటి సందర్భంలో 34వ అంతర్జాతీయ స్థాయిలో జరిగిన పోటీల్లో నేను చిత్రించిన ప్రకృతి కాంత అనే చిత్రానికి ప్రథమ బహుమతి భారతీయ చిత్రకళా అవార్డు, భారతీయ చిత్రకళారత్న అవార్డు అందుకోవడం జరిగింది. ఇది ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి పరిసరంలో ఉన్న అంతా కూడా ఒక స్త్రీకి సంబంధించి మమేకమైనట్టుగా నేను గీయటం జరిగింది. దీనికి వారు గుర్తించి ప్రథమ బహుమతిని అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు, ఎంతో గొప్ప చిత్రకారులు, ప్రపంచ స్థాయిలో పేరొందిన చిత్రకారులు ఇక్కడ ఉన్నారు. వారి చిత్రాలు ఇక్కడ ప్రదర్శింపబడ్డాయి. వారి చిత్రాలతో పాటు నా చిత్రం కూడా ప్రదర్శనలో ఉన్నందుకు నేను చాలా గర్విస్తున్నాను. భవిష్యత్తులో కూడా గొప్ప గొప్ప అవార్డులు పొందడానికి ఇది ఒక వేదికగా మరి భావి చిత్రకారులు కూడా ఉంటుందని ఆశపడుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కోనసీమ చిత్రకళా పరిషత్తు కార్యదర్శి గారు కొరసాల సీతారామస్వామి గారికి నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ thank you, thank you very much sir.